హ్మ్.
ఇప్పుడు ఇది వచ్చేసి మేడం పెట్టుకున్న నగకు అనమాట.
హ్మ్. ఇది ప్రతిదీ మనకి చాలా క్లియర్ డీటెయిలింగ్తో ఉంటుందండి. ఇలా సర్టిఫికేట్తో వస్తుంది. హార్ట్ షేప్లో ఇది బేస్ వచ్చేసి silver base with C V D diamonds అండి. One of the premium stones అండి. They are also like looks like diamonds look వస్తుంది. బట్ బేస్ వచ్చేసి మనకి ఇది సిల్వర్ విత్ స్వరోస్కి అన్నమాట.
Three thousand nine hundred అండి ఇది.
Nine hundred yeah. సో ఇదే మనకి మన దగ్గరకు వస్తే కనుక ల్యాబ్ గ్రోన్తో అదే ఫినిష్, బేస్ వచ్చేసి మనకి సిల్వర్ వస్తుంది అండి. Eighteen carat gold micron plated double layer వస్తుంది. ఇది మేము కొత్తగా డిజైన్ చేసిన పీస్. ఇది ఫైవ్ స్టడ్స్లో ఫైవ్ ఫ్లవర్స్ వచ్చి కింద జుమ్కి వస్తుంది.
మ్మ్.
ఇది కూడా చ డైమండ్స్లో బాగా రెగ్యులర్గా వెళ్ళే.
ఇంకా ఆల్మోస్ట్ ఇవి డైమండ్ లాగే ఉంటుంది.
మ్మ్.
యా, సో క్యూట్ అండి. పింక్ అద్దరిపోయిందండి పెండెంట్. మ్యామ్ ఇవేంటివి?
అవన్నీ కూడా కుందన్స్ అండి.
కుందన్స్.
చాలా బాగుంటుంది. కంటేక్ కానీ బ్లాక్ బీడ్స్ కానీ పర్ల్స్కి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. ఇది డిటాచబుల్ జుమ్కి, స్టడ్ స్టడ్ కమ్ జుమ్కి అన్నమాట.
ఇది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. So lab grown diamonds మనం గోల్డ్లోనే చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా విత్ సర్టిఫికేషన్స్తో చూడండి. ఇవన్నీ కూడా మనకి ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్కి సర్టిఫికేషన్ అనమాట. ఈ డైమండ్స్ మనకి సిల్వర్ బేస్ తోటి ఇస్తున్నారండి. ఏదైతే మనం డైమండ్ నగలని fourteen carats eighteen carats gold వాడి తయారు చేస్తామో, అలా కాకుండా సిల్వర్ బేస్నే వాడి ఇలాంటి క్యూట్ డిజైన్స్ ఉన్నాయి. మనకి అర్చన గారు, ఇది తను వచ్చేసి లౌక్యాస్ డిజైనర్ స్టూడియో అనేసి టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఈ business లో ఉన్నారు. ప్రీవియస్గా నేను ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ జ్యువెలరీ చూపించాను. సిల్వర్ నగలు డిజైనర్ కాన్సెప్ట్లో చాలా బాగున్నాయి, అవి కూడా చూపించాను. ఈ వీడియోలో ఇలాంటి ల్యాబ్ గ్రౌండ్ సిల్వర్ నగలతో పాటు మీకు ఈ విధంగా ఇవి కంప్లీట్లీ సిల్వర్ అనమాట. మనకి పెండెంట్స్, ఇలాంటి ఇయర్ కఫ్స్, ఫ్రేమ్స్ అవి ఉంటాయి కదా ఆ స్టైల్లో. యా, సో ఇలాంటి ఈ ఈ ఈ ఇయర్ కప్స్ కూడా మనకి చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా పెండెంట్స్, బ్యాంగిల్స్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ నేను పెట్టుకున్నది కూడా ఇయర్ కప్స్లోనే one of the pattern. Just hole ఉంటే చాలు అనమాట, పిల్లలకు కూడా పెట్టేసేయచ్చు. సో హాయ్ అర్చన గారు.
హాయ్ poornima గారు.
ఎస్, సో మన డైమండ్ కాన్సెప్ట్ అంటే ల్యాబ్ గ్రౌండ్ డైమండ్ ఇప్పుడైతే అందరికీ తెలిసింది.
మ్మ్.
మనకి న్యాచురల్ డైమండ్స్ కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా, ల్యాబ్లో తయారు చేస్తారు. దానికి కూడా మనకి ఈ విధంగా సర్టిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చెప్పండి మేడం, ఎలా ఎలా ఉంది రెస్పాన్స్ వీటికి పీపుల్ నుంచి?
దీనికి చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. ఎందుకంటే మామూలుగా అయితే టూ కాన్సెప్ట్స్ ఆఫ్ డైమండ్స్ ఉంటాయి. న్యాచురల్ డైమండ్ అంటే mine diamond and other diamond ఇప్పుడు ప్రెసెంట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే lab grown is the new concept. Everything, each and every minute thing, cut, colour, shape, reflection, everything. మనము ఆ లైట్ పడేటప్పుడు దానికి వచ్చే షైనింగ్ కానీ ఎవ్రీథింగ్ కూడాను మైన్ డైమండ్కి ఎలా ఉంటుందో సేమ్ ఆ కైండ్ ఆఫ్ ఫినిషింగ్తోనే వస్తుంది. ఆల్రెడీ చాలా స్టోర్స్లో కూడా వినే ఉంటారు. బట్ మేము ఇక్కడ ఏంటంటే ఎక్స్ట్రా ఏవి ఛార్జెస్ లేకుండా ఒక బేస్ కాన్సెప్ట్తోని న్యాచురల్ సివిడి డైమండ్స్ కానీ ఇవి ఇక్కడ మనకి ఇక్కడ ప్రతి కాన్సెప్ట్ ఇందులో అన్నీ ఉంటాయి. వివిఎస్ కట్తో ఉంటాయి, క్లారిటీతోని మీకు అంత క్లియర్గా ఈ ఎఫ్జీ కలర్తో ఉంటాయి. సో మనకి ప్రతిదీ కూడా సర్టిఫైడ్ స్టడ్స్ కానీ జ్యువెలరీ కానీ అన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను వేసుకున్నది కూడాను it is a customized piece అంటే యాక్చువల్ ఒక క్లయింట్ కోసం చేసాము. ఈ కాన్సెప్ట్ ఏంటంటే క్లయింట్ నాకు డైమండ్ డిజైన్ పంపించారు యాక్చువల్లీ. సో నాకు ఇది అంత అందులో ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా పడుతుంది, twenty to twenty five lakhs with earrings అన్ని, ఎందుకంటే ఇది రష్యన్ ఎమరాల్డ్ అవన్నీ కాంబినేషన్లో.
హ్మ్.
సో ఇదే మనకి మన దగ్గరకు వస్తే కనుక ల్యాబ్ గ్రోన్తో అదే ఫినిష్, బేస్ వచ్చేసి మనకి సిల్వర్ వస్తుంది అండి. Eighteen carat gold micron plated double layer వస్తుంది. సో the ఇది మనకి డైమండ్స్ కూడా కూడా కంప్లీట్గా కూడా డైమండ్ సెట్టింగ్తో చేసిన ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ స్టోన్ అనమాట. ఇది వచ్చేసి మనకి వన్ పాయింట్ నైన్ ల్యాక్స్ వరకు పడుతుంది.
ఓకే. సో డైమండ్స్ డైమండ్స్ అన్నీ ల్యాబ్ గ్రోన్ డైమండ్సే. కాకపోతే గోల్డ్ కూడా పెడితే మనకి ఫోర్టీన్ క్యారెట్స్, ఎయిటీన్ క్యారెట్స్ పెడితే ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి అదే మనకి సిల్వర్ బేస్ ఇచ్చేసి ఆహ్, మనకి పైన ఈ పాలిషింగ్ అంతా గోల్డ్ పాలిషింగ్ ఇస్తారు మళ్ళీ.
ఎగ్జాక్ట్లీ, పర్ఫెక్ట్. ఎస్ అండి, ఎస్.
ఓకే.
ఇక్కడ కూడా మనకి డైమండ్స్ ఏంటంటే వైట్ పాలిష్ ఉంటుంది, ఎల్లోయిష్ ఉంటుంది. ఇక్కడ మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అన్నమాట.
అలా వైట్ పాలిషింగే కావాలన్నా అలా పెట్టించుకోవచ్చు.
సేమ్
ఓకే అండి. సో ప్రైస్ చెప్పేశారు. నెక్స్ట్ ఇవైతే హ్మ్.
ఇవి స్వరోస్కి అండి, silver base with Swarovski C Zs.
హుహు.
Swarovski stone are the premium, one of the premium stones అండి. They are also like looks like diamonds look వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఆఫీస్ వేర్కి వాటికి చాలా బాగుంటాయి అన్నమాట.
హ్మ్.
వీటి ప్రైసెస్ కూడా మనకి చాలా చాలా అఫోర్డబుల్ ప్రైసెస్. దీంతో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి మనకి ఇది చైన్ అవైలబుల్ వచ్చేస్తుంది.
ఓకే మ్యామ్. ఇక్కడ ఉండేవి కూడా మనం వన్ బై వన్ చూయిద్దామా? ఓకే. మీరు ఒక్కొక్కటి తీయండి.
యా,
ఇక్కడ పెట్టేసుకోండి అది. ఓకే. ఇక్కడ పెట్టేస్తాం.
ఇక్కడ పెట్టేస్తారు లేకపోతే ఈజీగా కనిపిస్తుంది.
హ్మ్. సో ఇక్కడ ఒక్కొక్కటి చూద్దాము. ఇది స్వరోస్కీనా? డైమండ్ కాదు.
అన్ని అవన్నీ స్వరోస్కి డైమండ్సే అంటారు, బట్ బేస్ వచ్చేసి మనకి ఇది సిల్వర్ విత్ స్వరోస్కి అన్నమాట.
హ్మ్. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి ఇది.
nine hundred, యా
ఇదేమో ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు three nine nine zero.
సేమ్ అంతే అండి, three nine nine zero.
Okay. Okay. So ఈ కట్ చూడండి ఎంత బాగుందో. ఇది ప్రైస్ త్రీ nine nine zero.
మీకు అది డీటెయిలింగ్గా మీకు క్లియర్గా చూస్తే కనుక ఫినిష్ ఆఫ్ the stone చాలా బాగుంటుంది, ప్రీమియం ఉంటుంది. మనకి ఇప్పుడు మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ పెట్టి చూస్తే కనుక you will have the stamp of Swarovski మాట, ఎస్డబ్ల్యూ అని కనిపిస్తుంది.
Oh oh
So that's the beauty of it.
okay.
ఇది కూడా చా డైమండ్స్లో బాగా రెగ్యులర్గా వెళ్ళే చేయి కాన్సెప్ట్ ఇది, ప్యాటర్న్ ఇది.
Pattern ఇది.
ఇవన్నీ కూడా ఎయిటీన్ ఇంచెస్లో వస్తాయి, ఫోర్ థౌజండ్ నైన్ నైంటీ ఇది.
చాలా క్యూట్ ఉందండి ఈ షేప్ కూడా.
సేమ్ అదే పీస్.
ఓకే. సేమ్ ప్రైస్ రేంజ్లో. ఓకే.
దీనికి ఇది వచ్చేసి కొంచెం మనకి ఒక ఫ్లవర్ డిజైన్ వచ్చి ఒక హ్యాంగింగ్లో వస్తుంది క్యూట్గా. ఇది కూడా అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ఫోర్ నైన్ నైన్ జీరోలోనే వచ్చేస్తుంది.
ఓకే. సో నెక్స్ట్ ఇంకో పీస్ కూడా ఉంది. ఓకే.
ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు పెట్టి చూపిస్తాను.
Yeah, cute one. So ఇవన్నీ రెగ్యులర్ ఆఫీస్ వరకు దానికి okay ఓకే.
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. Four six five zero is the price అండి. యా,
సో ఇవన్నీ కూడా అగైన్ మనకి ఓకే సివిడియా?
రెండు సివిడి, రెండు డైమండ్ సివిడి సార్.
ఓకే, ఇది చూద్దామా మ్యామ్? చెప్పండి దీని గురించి.
చూపించండి మ్యామ్.
హార్ట్ షేప్లో.
హార్ట్ షేప్లో ఇది బేస్ వచ్చేసి silver base with C V D diamonds అండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి ట్వంటీ థౌజండ్ దాకా పడుతుంది.
Okay ma'am. Next one.
Next ఇది కూడా ఇంచుమించుగా అలానే వస్తుందండి. సివిడి డైమండ్స్ ఇవి, lab grown diamonds.
Okay
Thirteen thousand దాకా పడుతుంది.
okay
Because these are all real diamonds, that's why the price is.
okay ma'am. ఇవన్నీ కూడా
ఇవన్నీ స్వరోస్కి, ఇవి ఇందులో ఉంటుంది.
ఓకే
యా, ఇది స్వరోస్కి అండి, చాలా బాగుంటుంది ఇది కూడా.
ఓకే.
లైట్ వెయిట్లో లాస్ట్ టైం కూడా ఇవి తీసుకొచ్చాం, చాలా సేల్ అయినాయి. Six four five zero is the price.
అంటే ఇంకా ఆల్మోస్ట్ ఇవి డైమండ్ లాగే ఉంటుంది. యా, సో క్యూట్ అండి. సిల్వర్ బేస్ తోటి మనకి బాగుంది. ఇవి ఎలాగో అకేషనల్గానే పెట్టుకుంటారు కాబట్టి ఇది
ఇది కూడా అంతేనండి, six four five zero is the price.
Okay.
Yeah,
మీరు చూడండి, క్యూట్గా ఉన్నాయి. ఆన్లైన్ స్టోరేనండి, విజిట్ అయితే ఏం లేదు కాబట్టి మీరు ఒకసారి క్లియర్గా చూసుకోండి.
మొత్తం ఏది కావాలన్నా ప్రతి ప్రతి డీలే డీటెయిలింగ్ అన్నీ పంపిస్తామండి. ఇది వచ్చేసి నెక్స్ట్ లేయర్ కట్లో వస్తుంది, త్రీ లైన్స్ లాగా, ఫైవ్ థౌజండ్ నైన్ నైంటీ. చాలా బాగుంటుంది పీస్.
అవును, అంటే ఇది కొంచెం అఫిషియల్గా అలా కావాలి అనుకునే వారికి బాగుంటుంది. ఓకే, సో క్యూట్ ఉందండి సెట్ అయితే. ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండి. ఇది కూడా చాలా మంచి piece, six four five zero. ఈ రేంజ్లో ఉన్నవన్నీ ఇంచుమించుగా మనకి టెన్ థౌసండ్ లోపలే మంచి పీసెస్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి త్రీ టూ ఫైవ్ జీరో అండి.
ఓకే, ఇదేంటండి?
ఇది ఒక బటర్ఫ్లై షేప్లో వస్తుంది, పెండెంట్ అండి ఇది. యాక్చువల్లీ చిన్న చైన్కి, ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ చైన్, ఇలా చైన్కి ఇలా పెండెంట్ లాగా వేసుకోవచ్చు. It is a detachable piece. So మీరు చూసుకుంటే కనుక two nine nine zero is the price అండి.
టీనేజర్స్కి బాగుంటుంది, గిఫ్టింగ్కి కూడా బాగుంటుంది.
గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, టూ పీసెస్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇదండి
ఇది నెక్స్ట్ ఇది కూడా అంతే రేంజ్లో ఉంటుందండి. Six four five zero is the price.
కమ్మలు, మీకు స్టడ్స్ అండి. ఓకే, వావ్.
ఇంకోటి ఇక్కడ
ఓకే, ఇది అయితే చాలా క్యూట్ ఉంది, ప్యూర్ డైమండ్ లుక్ ఉంది. ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పెండెంట్ అండి. Same five five thousand eight hundred పడుతుంది అది.
షిప్పింగ్ అయితే ఫ్రీనే కదా?
షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది ఇంకొకటి
ఓకే, పెండెంట్ అది
పెండెంట్. నెక్స్ట్ ఇది కూడా same six thousand four five zero వచ్చు. ఇదా
త్రీ నైన్ నైన్ జీరోలో ఉంది. కమ్మలు మీకు ఇలా మంచి వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో. మీకు నచ్చిన దాని స్క్రీన్ షాట్ ఇవ్వండి. Wow, so cute. Six three six thousand three hundred free shipping within India.
Yes,
Seventy థౌజండ్కి మీరు అలా ఏదైనా కొంటే తన దగ్గర అబ్రాడ్ షిప్పింగ్ కూడా ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది.
డెలివరీ ఉంటుంది. యా,
ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఫ్రీగా చేస్తారు. ఇది వచ్చేసి మీకు
ఫైవ్ సెవెన్ ఫైవ్ జీరో ఉందండి.
ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మెరుపు అయితే బాగున్నాయి. ఓకే,
ఇది కూడా చిన్న చిన్న స్టడ్ అండి, three thousand nine hundred, very budget friendly.
okay. హ్మ్.
Next ఇది కూడా త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది.
ఓకే అండి.
ఇది ఫ్లవర్ షేప్ అండి, చాలా cute piece, three four five zero.
పిల్లలకి కూడా బాగుంటుంది, చాలా క్యూట్.
చాలా బాగుంటుంది, డైలీ వేర్ యూస్ చేసేసుకోవచ్చు ఇది యాక్చువల్గా.
హ్మ్.
ఇది కూడా three six five zero.
Okay అండి. సో ఇవన్నీ యా. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇవి ల్యాబ్ గ్రోన్ డైమండ్సా మ్యామ్?
ఇందులో పెట్టేస్తా, ఇందులో పెట్టేస్తాను.
ఓకే. యా.
యా,
సో ఒక్కొక్క డిజైన్ చూద్దాము, వీటికి రేట్ మారుద్ది కదా.
ఇది ఇంచుమించుగా టెన్ థౌజండ్ నుంచి fifty thousand forty thousand వరకు పడుతుంది.
so first అయితే ఇది చూడండి ఫ్లోరల్లో.
ఇది ఇది కూడా అంతేనండి. ఇది మనకి థర్టీన్ టు ఫోర్టీన్ థౌజండ్ దాకా పడుతుంది.
ఓకే. సో ఇది ఇప్పుడు సర్టిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మేడం పెట్టుకున్న నగకు అనమాట.
ఇది ప్రతిదీ మనకి చాలా క్లియర్ డీటెయిలింగ్తో ఉంటుందండి, ఇలా సర్టిఫికెట్తో వస్తుంది.
ఎంతండి ఇప్పుడు ఇది? ఈ క్యారెట్స్ ఎన్ని క్యారెట్స్ ఉన్నాయి ఈ డైమండ్స్లో?
ఇది మనకి వచ్చేసి క్యారెట్ ట్వంటీ సెవెన్ క్యారెట్స్ అనుకోండి అప్రాక్సిమేట్లీ.
ఓ నైస్.
డైమండ్ వచ్చేసి యా డైమండ్ వచ్చేసి లెవెన్ క్యారెట్, ఎమరాల్డ్ వచ్చేసి twenty seven carats, silver base.
Okay అండి.
ఓకేనా?
యా. సో ఇది ఒక స్టడ్ ఉంది, డైమండ్లో చూస్తున్నాము ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్తో. సో వీటి ప్రైస్ అంతా around ten thousand below.
లేదు లేదు, టెన్ థౌజండ్ నుంచి starting, ten thousand నుంచి స్టార్టింగ్.
Ten thousand starting. ఓకే అండి. ఓకే.
ఇవన్నీ కూడా ఇంచుమించుగా అదే రేంజ్లో ఉంటుంది. నాకు ఎవరైనా ఇది ఇంట్రెస్ట్ ఉందంటే I send the pictures separately అండి, సో that they'll have an idea.
క్లియర్గా ఉంటుంది.
Yeah, ఇది కూడా మనకి ట్వంటీ థౌజండ్ వరకు పడుతుంది. చాలా బాగుంటుంది ఈ పీసు, సూపర్ లుక్ ఉంటుందండి.
కాలేజ్గా, ఆఫీస్ వేర్కి.
కాలేజీకి కానీ డైలీ వేర్, ఇవన్నీ కూడా డైలీ వేర్ యూస్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. ఇది కూడా అంతేనండి, ఫిఫ్టీన్ థౌజండ్ దాకా పడుతుంది ఇది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి టూ, ఇది ఇది కూడా అంతే, థర్టీన్ థౌజండ్ దాకా పడుతుంది. నెక్స్ట్ ఇది కొంచెం ఎక్కువ పడుతుంది, ట్వంటీ వన్ దాకా పడుతుంది, ట్వంటీ వన్ థౌసండ్.
ఓకే అండి. ఓకే. దాని క్యారెట్ వాల్యూ ఏంటి మొత్తం డీటెయిల్స్ మీకు ఉంటాయి.
యా, అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడాను మనకి గ్రామ్స్ కూడా మనకి ఎంతంటే two grams, three grams, four grams వరకు ఉండింది. దీంట్లోనే మనం నెక్లెసెస్ కూడా చేసుకోవచ్చు.
మ్యామ్ ఇప్పుడు ఇది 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 ఒకట దీనిది ఇలా వస్తుందండి మీకు సర్టిఫికేషన్ అనేది.
ఎస్ మ్యామ్, ఎగ్జాక్ట్లీ correct.
సో దీంట్లో క్యారెట్స్ ఎంత?
మీకు అంత క్లారిటీ చూసారు, ఎఫ్ ఎఫ్జీ కలర్ కలర్ ఏమో ఎఫ్జీ, క్లారిటీ ఏమో V V S, same everything is certified అండి. ఇది మీరు ఎక్కడైనా చూపించుకోవచ్చు, ఎక్కడైనా మీకు సర్టిఫై చేసుకోవచ్చు.
ఓకే. వీటిల్లోనే మీకు ఇంకా ఇలాగా కొంచెం పెద్ద ఇలా కూడా ఉన్నాయి.
లీఫ్ షేప్
ఇది చూడండి చాలా పెద్దది, భలే ఉంది అసలు ఇంకా.
ఇది డైలీ వేర్కి చాలా బాగుంటుంది, వెరీ ట్రెండింగ్ పీస్. ఇది మనకి ఎయిటీన్ థౌసండ్ దాకా పడుతుంది.
ఓకే అండి. సో ఇవన్నీ certifications. Okay. So coming to pure silver, ఇవి ఈ కలెక్షన్స్లో మేము చాలా వరకు ప్రీవియస్ వీడియోలో చూపించామండి. సో ఇప్పుడు రిమైనింగ్ కలెక్షన్స్ ఇక్కడ చూద్దాము. పెండెంట్స్ అయితే రియల్లీ ఆసమ్ ఉన్నాయండి, ఎంత క్యూట్గా ఉందో, బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయండి. Ten thousand nine ninety rupees మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్. అద్దరిపోయిందండి పెండెంట్. మ్యామ్ ఇవేంటివి?
అవన్నీ కూడా కుందన్స్ అండి.
కుందన్సేనా? లైట్ వెయిట్గానే ఉన్నాయి, అందుకే మనకి రేట్ తక్కువగా ఉంది.
యా, అన్ని అదే. మామూలుగా అయితే బయట ఇంత లైట్ వెయిట్లో దొరకదండి. నేను అదే చెప్ చాలా లైట్ వెయిట్లో వస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఓకే, సో ఇది కూడా మీకు నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా పడుతుంది మ్యామ్. ఇది ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయా?
కావాలంటే ఇవ్వచ్చండి. ఇవన్నీ ఓన్లీ పెండెంటే, డిటాచబుల్ పెండెంట్, కంటే కానీ plain chain.
కానీ clarity of the work చూడండి ఎంత బాగుందో, nice. Okay, and Ganesha pendant ఇది మీకు eight three five zero.
Three five zero.
చాలా వర్క్ వర్క్మ్యాన్షిప్ అయితే చాలా బాగుందండి, నిజంగా క్యూట్ ఉంది. అండ్ ఈ అమ్మవారి పెండెంట్కి విత్ కమ్మలా మ్యామ్?
అవన్నీ కూడా కమ్మలతోటి. యా,
సో ఈ పెండెంట్కి కమ్మలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ఇది మీకు త్రీ నైన్ నైన్ జీరోలోనే విత్ కమ్మలు వచ్చిద్దా? షూరా?
వస్తుంది. Yeah,
Three nine nine zero with కమ్మలు. ఓకే, ఇది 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 సెట్ మ్యామ్ ఎయిట్ త్రీ ఫైవ్ జీరోనా?
ఇది ma'am eight three five zero.
ఇది ఈ పెండెంట్ అండ్ కమ్మలు కలిపి సెట్ కలిపి. Okay, no problem. నాకు ఇది ఒక్కటి మీరు three nine nine zero only pendant అండి, కమ్మల కాస్ట్ వేరే అట.
అది
ఓకే, ఇది ఒక పెండెంట్ అండి. ఇది ఈ పెండెంట్ మీ గాడ్ మోటివ్స్ అలా ఏం లేకుండా ఎలిఫెంట్స్తో వచ్చింది.
ఫైవ్ నైన్ నైన్ జీరో.
ఇది ఇది only pendant cost ma'am. Okay, ear rings వచ్చేసి ఇది సపరేట్నా?
ఇవి కూడా అంతే అండి, టూ ఫైవ్ టూ ఎయిట్ దాకా పడుతుంది.
ఓకే, ఈ పెండెంట్ ఏంటి మ్యామ్? ఇది కొంచెం బరువుగా ఉంది,
ఇది కూడా మీనాకారి వర్క్ అండి. ఇది హ్యాండ్ పెయింటెడ్ చేసింది. ఇది nine ninety.
fifteen thousand nine Ninety రూపీస్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి కమ్మలు కూడా వస్తుంది. ఓకే,
లేదు, అవేం కమ్మలు లేదు, ఇదొకటి.
సెవెన్ నైన్ నైన్ జీరోలో. ఓకే అండి.
నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, ఎలిఫెంట్ దాంతో వచ్చింది. ఎయిట్ నైన్ నైన్ జీరో పడుతుంది.
ఓకే,
ఇది వెంకటేశ్వర స్వామి విత్ చూపి ఇది first
ఇది ఫస్ట్ మనం చూసాం కదా. యా, so అమ్మవారిది కూడా ఇక్కడ చిన్నగా క్యూట్గా ఉంది చూడండి. ఓకే, ఈ పెండెంట్ ఎంత పడిద్ది ma'am? Seven six five zero.
seven six five zero.
Okay okay so ఇక్కడ ఇంకొక క్యూట్ పెండెంట్ అండి.
ఇవి క్యూట్ పెండెంట్స్ చాలా బాగుంటాయండి. వెంకటేశ్వర స్వామిది సూపర్ ఉంటుంది ఇది.
ఇది ఇదెంత వేసుకోవచ్చు అంటారు?
దీన్ని సింపుల్ చైన్తో వేసుకోవచ్చు, బ్లాక్ బీడ్స్ వేసుకోవచ్చు, జెంట్స్ కూడా వేసుకోవచ్చు. యాక్చువల్లీ బ్లాక్ బీడ్స్ కూడా వేసుకుంటారు చాలామంది.
భలే బాగుంది పెండెంట్.
కోరల్ కాంబినేషన్లో చైన్ తీసుకుంటే బ్లాక్ బీడ్తో అది బాగుంటుంది.
సో ఇది వచ్చేసి మీకు
లక్ష్మీ అమ్మవారు టూ నైన్ నైన్ జీరో.
ఓకే అండి. ఇదండి, ఇది కూడా పెండెంటే,
ఇది కూడా కుందన్తో వచ్చింది, flower pendant two nine five zero.
two nine five zero. చాలా క్యూట్ ఉంది. ఇది కంటికి కూడా జస్ట్ ఒక లైన్ కంటి దానికి ఇట్లా వేసేసుకున్నా బాగుంటుంది.
వేసుకోవచ్చు.
అండ్ ఇవండి.
ఇవి స్టడ్స్ అండి, studs four nine four thousand five hundred.
Okay, ఇవి ఒక one of the studs with elephant వచ్చింది. ఏదైనా బీడ్స్ అట్లా వేసుకున్నప్పుడు నైన్టీన్ నైంటీ రూపీస్ అలా పడుతుంది. Okay, so coming to the exciting part అండి.
Exciting part.
<laughs> సో ఇక్కడ నేను వేసుకున్నాను చూడండి, ఇది ఇలాగా. చెప్పండి మేడం వీటి గురించి.
యాక్చువల్లీ ఇది ఇయర్ కఫ్స్ అనేది సూపర్ సెన్సేషనల్ కాన్సెప్ట్ అండి ఇప్పుడు ఈ. కానీ ఇది మేము కొత్తగా డిజైన్ చేసిన పీస్. ఇది ఫైవ్ స్టడ్స్లో ఫైవ్ ఫ్లవర్స్ వచ్చి కింద జుమ్కి వస్తుంది. చాలా చాలా యూనిక్ పీస్. ఇంకేం వేసుకోనక్కర్లేదు, మెడలో వేసుకోకపోయినా పర్వాలేదు. సో ఇది ఇట్లా వెనకాల అలా వచ్చేసి just you don't have to have a hole, ఏమి ఎక్స్ట్రా హోల్స్ ఏం అవసరం లేదు, నార్మల్ రెగ్యులర్ స్టడ్ లాగా.
హోల్ ఒక్కటి ఉంటే చాలు. ఎంతండి ఇది?
ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ టు థర్టీన్ థౌసండ్ వరకు పడుతుంది.
ఓకే మ్యామ్. ఇదైతే త్రీ సెవెన్ నైన్ జీరో అలా పడుతుంది. యా, ఇలా గోల్డ్ స్టడ్, దానికేమో మనకి ఇలా ఇలా వచ్చింది. ఇది కూడా చూడండి, త్రీ టూ.
చాలా క్యూట్ అండి. సేమ్ మనకి డైమండ్ ఫినిష్ వస్తుంది అది.
ఇది సెట్. ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫైవ్ ఫ్లవర్ స్టడ్. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ పడుతుందండి ఇది కూడా.
Okay ma'am. So ఇది ఒకటి
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా చాలా బాగుంటుంది, వెరీ స్టైలిష్ ఉంటుందండి.
స్టైలిష్గా ఉంటుంది పెట్టుకుంటే.
ఇది కూడా టూ ఫోర్ ఫైవ్ జీరో పడుతుంది.
వెస్ట్రన్ వాటితో కాల్ ఆఫీస్ వేర్కి దానికి కూడా బాగుంటాయి ఇవి. ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి సెవెన్ స్టోన్స్ ఉన్నదండి.
స్టోన్స్తో.
సేమ్ ఇది almost two thousand seven hundred పడుతుంది, two six five zero. Yeah next ఇది వచ్చేసి ఇది ఒక కొత్త కాన్సెప్ట్, టూ లేయర్ వచ్చేసి కింద ఫ్లవర్ వచ్చిందండి, three nine nine zero.
Okay. టూ లేయర్ లాగా. Okay ma'am. So next ఇవి కూడా చూద్దామా కమ్మలు అవి?
Yeah
okay.
ఇది వచ్చేసి పెండెంట్ సెట్. ఇందాక ఆల్రెడీ కంటేక్ పెట్టి చూపించాము ఒక వీడియోలో. సిక్స్ థౌజండ్ నైన్ నైంటీకి విత్ స్టడ్స్ వస్తున్నాయండి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి pendant, premium C Z pendant, diamond finish వస్తుంది. ఇది కూడా మనకి six thousand nine ninety. Next Krishnashtami special pendant అంటే నక్షి design, nine thousand six fifty, pure silver. Next వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది కంప్లీట్. ఇది కొంచెం విక్టోరియన్ స్టైల్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి six nine nine zero.
Okay.
Next we have C Z అండి, premium C Z five eight five zero.
Okay.
Next we have three six five zero with double layer of ruby pendant. ఇది కార్వ్డ్ రూబీ అండి, three six five zero.
Okay. Cute ఉంది.
Yeah
ఇదైతే ఇంకా diamond దానిలాగా బాగుందండి.
same సేమ్ అది విత్ ఇయర్ రింగ్స్ ఇందాక చూపించాను అలాంటిది.
Okay.
Six thousand nine hundred రేంజ్లో పడుతుంది. ఇది గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, రెండు కలర్స్
ఇయర్ రింగ్స్ ఇవి ఇలా వస్తాయా?
సేమ్ ఇక్కడ ఉన్నాయి ఉంటాయి. ఇదిగోండి, ఇదిగో.
ఓకే. చాలా క్యూట్ ఉంది. నైస్ అండి. ఓకే.
నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారు అండి. చాలా చాలా ప్రెట్టి పీస్, చాలా బాగుంటుంది. కంటేక్ కానీ బ్లాక్ బీడ్స్ కానీ పర్ల్స్కి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. ఎక్స్క్లూజివ్ పీస్ అండి, six thousand five hundred.
Okay.
Next we have peacock అండి, కొంచెం వెడల్పుగా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ టూ ఇంచెస్ విడ్త్ వచ్చింది, seven thousand nine ninety.
Okay.
Next we have premium C Z pendant అండి with carved emerald, seven thousand nine ninety.
Okay. Nice, బాగుందండి డిజైన్ అయితే.
ఇది హార్ట్ షేప్ అండి. ఇది డిఫరెంట్, లాస్ట్ టైం కూడా తీసుకొచ్చాం. We are restocking this again, three thousand four fifty pen, two colours.
two కలర్స్లో ఉంది, red and Orange. ఈ గ్రీన్ కూడా ఉందండి.
Green వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్ ఉంది గ్రీన్.
ఓ
ఇది సిట్రిన్ కలర్ బీడ్ అండి, స్టోన్ సిట్రిన్ స్టోన్స్ అంటారు.
సో ఇవన్నీ సిల్వర్ బేస్డ్.
ఎస్, ఇవన్నీ కూడా silver base, five nine nine zero.
Okay. ఇలా సిక్స్ నైన్
ఇది కూడా కొంచెం స్టైలిష్ పెండెంట్ అండి, ప్లెయిన్ చైన్, సింగిల్ చైన్కి వేసుకోవచ్చు ఇది.
పెండెంట్ కమ్మలు. ఓకే అండి.
ఇది నవరత్న స్టైల్ ఇయర్ రింగ్స్,
ఓ భలే క్యూట్ ఉన్నాయి కదా, డిఫరెంట్గా చూడండి
long, very light weight అండి, చాలా చాలా లైట్ వెయిట్.
ఇలా
ట్వంటీ గ్రామ్స్ కూడా లేదు, అంతకన్నా లెస్ మనకి.
లైట్ వెయిట్గా ఉన్నాయి.
సిక్స్ థౌజండ్ ఫైవ్ నైంటీ అండి.
ఓకే, అంటే నెక్ చైన్సే కాదు, కమ్మల్లో కూడా డిఫరెంట్గా స్టడ్స్ లాగా కాకుండా.
Next we have single diamond style stud అండి, two thousand nine ninety.
Okay
Next we have flower, ఇది వచ్చేసి మనకి two four five zero.
Okay,
Next heart shape two three five zero అండి. ఇది కొంచెం స్టైలిష్, లైట్ వెయిట్ అండి, very very light weight, two three five zero. Next we have చిన్న జుమ్కీస్ అండి, పిల్లలకి కావాలంటే.
ఇదా
కరెక్ట్, త్రీ నైన్ నైన్ జీరోలో వస్తుంది ఇది.
బాగుంది, క్యూట్ ఉంది.
ఫినిష్ చూసారా ఎంత బాగుందో.
ఇది ఒక design five nine nine zero.
Next we have another jhumki, five nine nine.
Nice అండి. అంటే డిజైన్స్ బాగున్నాయి, మీరు చూడండి, దొరుకుతున్నాయిలే కానీ సిక్స్ ఎయిట్ ఫైవ్ నైన్ ఇది. ఓకే, ఇది
ఇది detachable jhumki, stud stud cum jhumki మాట.
సెవెన్ ఎయిట్ నైన్ జీరో అలాగా.
తీసేయవచ్చు, ఇది జస్ట్ ఇలా తీసేస్తే మీకు స్టడ్లా వేసుకోవచ్చు ఇట్లా.
ఓకే, యా, ఇది తీసేసుకొని మీరు స్టడ్ లాగా. ఓకే అండి, got it.
Next we have this studs, three nine nine zero peacock studs.
So ఇవి కొంచెం డిజైనర్ లుక్ తోటి ఇలా వచ్చాయండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు three nine nine zero. Okay
ఇవి కూడా detachable stud cum ear ring అండి. ఈ టూ టైప్స్లో వేసుకోవచ్చు, ఫ్లవర్ షేప్లో వేసుకోవచ్చు లేదా స్టడ్ ఫుల్గా వేసుకోవచ్చు ఇది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి two nine nine zero.
okay so ఇవి వచ్చేసి మీకు అరౌండ్ టూ నైన్ నైన్ జీరోలో టూ కలర్స్తో ఉన్నాయి, pink and green combinations. Okay
Next we have stylish long అండి, very very light weight, six thousand eight ninety.
okay ma'am. So moving on to bangles.
Bangles
ఇక్కడ నేను పెట్టుకున్న బ్యాంగిల్ మీకు ఇలా టూ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఎంతండి ఇది ప్రైస్?
ఇది మనకి వచ్చేసి చెప్తాను,
సో మీకు ఏదైనా వాట్సాప్ చేసినా తను క్లియర్గా చెప్తారు. ఇలా మనకి ఏమంటారు కలశం and kundan moissanite.
twenty nine thousand పడుతుందండి.
Okay, two bangles ma'am.
Two bangles twenty nine thousand.
Okay అండి,
Yes. Next we have one more nakshi. ఇది వచ్చేసి చూడండి డీటెయిలింగ్, లెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది.
ఇక్కడ ఓకే అండి.
నెక్స్ట్ ఇది గోల్డ్లో ఇప్పుడు కొంతమందికి ఈ ఫినిష్ ఇష్టం, కొంతమందికి ఎల్లో ఫినిష్ ఇష్టం అండి.
అవును,
సో అందులో నక్షి కావాలంటే సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు కొద్ది రోజులు పోయాక if you want to change the finish also we can do that అండి.
మార్చుకోవచ్చు.
యా, ఇక్కడ ఇది ప్రీమియం సీజర్ అండి, చాలా బాగుంటుంది ఇది విత్ నక్షి, నక్షి ప్రీమియంతో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి sixteen thousand five hundred pair of bangles.
Leafy design.
Yeah, Sixteen thousand five hundred.
Okay.
ఇది వన్ మోర్ అమ్మవారు లక్ష్మీదేవి మోటిఫ్తో వచ్చిందండి. చాలా బాగుంటుంది ఇది కూడా. దీని ప్రైస్ కూడా మనకి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ వస్తుంది.
ఇదేమో కడా స్టైల్లో వచ్చింది.
కడా స్టైల్ యాక్చువల్లీ టూ బ్యాంగిల్స్ నేను డిస్ప్లే కోసం ఇది పెట్టాను single. Yeah, fourteen nine ninety.
Fourteen ninety.
Next వచ్చేసి సీజెడ్ అండి. సీజెడ్లో లైనింగ్ అవుట్ లైనింగ్ గోల్డ్ ప్లేటింగ్తో వచ్చేసి లైనింగ్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ ఫోర్ బ్యాంగిల్స్కి.
ఓకే.
నెక్స్ట్ ఇది ఇంకొకటి C Z seven thousand nine hundred అండి పేర్ ఆఫ్ Bangles.
Okay.
ఇది ఎక్- చాలా ట్రెండింగ్ అండి. డైమండ్లో ఈ డిజైన్ చాలా ట్రెండింగ్ బ్యాంగిల్స్లో. ఎప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉంటాం past ten years. So nine thousand eight hundred pair of bangles.
Okay.
Next ఇది నవరత్న style bangles, flower with combination. ఇందులో ఇవి రెగ్యులర్గా వస్తుండే fifteen thousand five hundred. Next we have pearl bangles.
Okay.
This is thirteen thousand nine ninety అండి. ఇది కూడా డైమండ్స్లో చాలా రెగ్యులర్గా ఉండే piece, evergreen pieces. Eleven thousand eight fifty. You can see the design over here.
Okay.
Next you have ఇది కూడా డైమండ్ డిజైన్ అండి. మ్మ్. మనకి పేర్ ఆఫ్ బ్యాంగిల్స్ వచ్చేసి టెన్ థౌసండ్ నైన్ నైంటీ పడుతుంది.
Okay.
Next we have another stylish diamond design twelve thousand nine ninety. ఇది ఇంకో ఇది నార్మల్ ప్రీమియం సీజెడ్ అండి. ఇది వచ్చేసి థర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్. ఇప్పుడు నేను వేసుకున్న బ్యాంగిల్ బ్లాక్ బాల్స్తో, బ్లాక్ ట్యూబ్స్ అంటాము యాక్చువల్లీ. ఇది కూడా థర్టీన్ థౌసండ్ త్రీ ఫిఫ్టీ
Okay అండి. సో ఇలాగా యూనిక్ కలెక్షన్స్ ప్రీవియస్ వీడియోస్ కూడా మేడం ఒకసారి చెక్ చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి. ఇది చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. యా, సింపుల్ బుటాస్ అనమాట. ఇంకా ఇది చూడండి, ఇది కూడా మనకి ఎంత సింపుల్లో తీసేయడము ఇంతే.
అంతే.
సో ఇది కూడా పెట్టుకోవడం అంతే ఈజీ. ఇవి ఎంతండి ప్రైస్?
మ్మ్. ఇది వచ్చేసి సెవెన్ థౌసండ్ పడుతుందండి. Very light weight.
okay,
అసలు మీకు హెవీ అనిపిస్తుందా?
అసలేం అనిపించట్లేదు. మీ దగ్గర ఇవే కాదండి, అంతకుముందు పెట్టుకున్నా కూడా నాకు అంత వెయిట్గా ఏం అనిపించలేదు.
మ్మ్. అనిపించింది.
ఇదెంత ప్రైస్ వచ్చేసి six nine nine zero.
nine zero
చాలా స్టైలిష్గా కూడా ఉంటాయి మనకి, స్టేట్మెంట్ స్టైల్. ఇంకా కొన్ని వెస్ట్రన్ dresses కూడా ఇది ఒక్కటే పెట్టుకొని వెళ్ళిపోవచ్చు.
చాలా బాగుంటుంది. ఈ మీ సారీకి పర్ఫెక్ట్ మ్యాచ్.
ఓకే, యా, సో ఇది కూడా మీకు త్రిబుల్ బుటా స్టైల్లో ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. అన్నీ ఇంటర్నా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కావాలనుకుంటే మినిమం బిల్లింగ్ మీకు అరౌండ్ సెవెంటీ థౌజండ్ చేయాలి.
Seventy thousand yes.
సో ఇంకేదైనా చెప్పాలనుకుంటున్నారా?
మా నేను ఇచ్చే ప్రైసింగ్ చాలా కాంపిటేటివ్ ప్రైసింగ్లో ఇస్తానండి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సిల్వర్లో వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో చాలా హెవీగా లుక్ ఉండే పీసెస్ అన్ని చేస్తాము. ఫినిషింగ్ కానీ రేపు పొద్దున్న మీరు వన్ టూ ఇయర్స్ వాడినాక కూడా if you want any kind of maintenance we will do అండి, depending on the design of the product. So any kind of doubts మీకు ఏదైనా కావాలన్నా కూడా just share the screenshot with the number which is shared on the screen. నాకు పంపిస్తే I can give you the exact detail of everything అండి.
షూర్ అండి. Thank you so much for watching. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.